అనగనగా ఒక ఊరు. ఆ ఊరి ప్రజలందరూ చాలా మంచివాళ్ళు. కానీ ఆ ఊరి చివర ఒంటరిగా ఒక స్త్రీ నివసిస్తుంది. ఆమె జీవితం ఎవరు ఇష్టపడని జీవితం. కాబట్టి ఆ ఊరి ప్రజలు ఆమెతో మాట్లాడేవారు కాదు. ఆమె కూడా ఎవరిని కలవడం ఇష్టం ఉండేది కాదు. ఎవరు లేని సమయంలో, మధ్యాహ్న సమయంలో ఆ ఊరి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకునేది. అలా ప్రతిరోజు మధ్యాహ్న సమయం ఆ ఊరి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకోవడం ఆమెకు అలవాటు. అలా ఒకరోజు నీళ్లు చేదుకోవడానికి బావి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరో ఒక బాటసారి అలసిపోయి ఆ బావి దగ్గర కూర్చొని ఉన్నాడు. చూస్తే చాలా గొప్ప వ్యక్తిలా ఉన్నాడు. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తిలా కనిపిస్తున్నాడు. సరేలే, ఆయనతో నాకేం పని? నీళ్లు చేదుకోవడానికి తీసుకొచ్చిన కడవను ప్రక్కన పెట్టి బకెట్టును నీళ్ళల్లో వేసింది. అంతే. అది చూసి అతను, నాకు నీళ్ళు ఇస్తావా తాగడానికి అన్నాడు. కడవ పక్కన పెట్టి ఆశ్చర్యంగా చూసింది. నిన్ను చూస్తుంటే గొప్ప కుటుంబానికి చెందిన వ్యక్తిలా ఉన్నావు. మేమేమో తక్కువ కులానికి చెందిన వాళ్ళము. నేనిచ్చే నీళ్లు నువ్వెలా తాగుతావు? నన్ను దాహానికి నీళ్ళిమ్మని ఎలా అడుగుతున్నావు అంది. అతను ఆమె వైపు చూస్తూ, దాహానికి నీళ్ళిమ్మని నిన్ను అడిగిన వ్యక్తి ఎవరో నీకు తెలిస్తే నీవే ఆయనను అడిగేదానివి. జీవజలము ఇచ్చేవాడాయన నీకు అన్నాడు. ఆమెకి ఇంకా ఆశ్చర్యం అనిపించింది. నీళ్లు చేదుకోవడానికే ఏమీ లేదు ఈయన దగ్గర, దానికి తోడు నేను అడిగితే జీవజలం ఇస్తాడట, అంత గొప్పవాడా ఈయన అనుకుంది. అనుకోవడమే తడువు, అడివేసింది కూడా. మా ఊరి ప్రజలందరూ తాగడానికి, పశువులు తాగడానికి సరిపోనన్ని నీళ్ళిచ్చే ఈ గొప్ప బావి తవ్వించిన మా పితరుడైన యాకోబు కంటే గొప్పవాడివా నువ్వు అని అంది. అవును, ఈ బావి చాలా గొప్పది. ఆ బావి తవ్వించిన వ్యక్తి కూడా గొప్పవాడే. కానీ ఈ బావిలోని నీళ్లు త్రాగిన మీకు మళ్ళీ దాహం వేస్తుంది కదా. కానీ నేనిచ్చే నీళ్లు త్రాగితే నిత్య జీవానికై వారిలో ఊరడి నీటి బుగ్గలా ఉంటుంది అన్నాడు. అవునా? అయితే ఆ నీళ్లు నాకు వెంటనే ఇవ్వండి. నేను చేదుకోవడానికి ప్రతిరోజు ఇంత దూరము రావాల్సిన అవసరం ఉండదు కదా అని అడిగేసింది. అందుకైన, నువ్వన్నట్టే నీకు ఆ నీళ్ళు ఇస్తాను, నువ్వు వెళ్ళి వెంటనే నీ భర్తను తీసుకొని రా అన్నాడు. ఆమెకెక్కడలేని నీరసం వచ్చింది. నాకు భర్త లేడయ్యా అంది. అవును, నువ్వు చెప్తుంది వాస్తవమే, నీకు భర్త లేడు. ఇంతకుముందు 5గురితో నీవు సహజీవనం చేశావు. ఇప్పుడు నీతో ఉన్న వ్యక్తి కూడా నీ భర్త కాడు. అంతే. ఆమెకు మళ్ళీ ఆశ్చర్యం కలిగింది. నా జీవితాన్ని దగ్గరుండి చూసినట్లు ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడు? ధైర్యం చేసి అడిగింది, నువ్వు ప్రవక్తవా? అంతేకాదు, ఇంకా కొంచెం ధైర్యం చేసి, మా పూర్వీకులు ఈ పర్వతం మీద ఆరాధన చేసేవాళ్ళు. అంతేకాదు, ఆరాధన చేసే స్థలం యెరూషలేములో ఉంటుందని చెప్పారు కూడా అంది. అవునమ్మా, నువ్వు చెప్పింది సత్యమే. మీకు తెలియని దానిని మీరు ఆరాధన చేసేవారు ఇన్ని రోజులు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? ఆయనను ఆరాధించే వాళ్ళు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని ఆయన కోరుకుంటున్నాడు అన్నాడు. ఆయన మాటలు వింటుంటే ఆమె ఆత్మీయ నేత్రాలు వెలిగించబడుతున్నాయి. కడవ పక్కన పెట్టి ఆయన మాటలు వింటూ కూర్చుంది. తన ఎదురుగా ఉన్న వ్యక్తి సామాన్యుడు కాడని అర్థమవుతూ వచ్చింది. తన చెడిపోయిన బ్రతుకును చూపించాడు. అంతేకాదు, దేవుణ్ణి ఎలా ఆరాధన చేయాలి, ఆత్మతో సత్యంతో ఎలా ఆరాధన చేయాలి, ఆత్మలో కపటం లేకుండా సత్యంగా ఆరాధించాలని ఆయన చెప్పిన మాటలు ఆమె హృదయంలో దాగి ఉన్న ఆత్మీయ దాహాన్ని, తృష్ణను తీరుస్తుంటే తృప్తి పడుతూ అక్కడే కూర్చొని ఆయననే గమనిస్తుంది. అవునయ్యా, మేము కూడా క్రీస్తు అనే మెస్సియా వస్తాడని, ఆయన వచ్చినప్పుడు మాకన్నీ తెలియపరుస్తాడని ఎదురు చూస్తున్నామయ్యా అంది. అప్పుడు ఆయన ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఏ మెస్సియా కొరకు మీరు ఎదురు చూస్తున్నారో ఆ మెస్సియాను, క్రీస్తును నేనే, నీతో మాట్లాడుతున్న ఆయననే నేను అన్నాడు. అంతే, ఆమె నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. ఆమెకు ఆశ్చర్యం కూడా కలగలేదు. ఆమెకు అర్థమవుతుంది. ఆయన తనతో మాట్లాడుతుంటే ఆయన ప్రతి మాటలోని సత్యం, దైవత్వం, ప్రేమ స్పష్టంగా కనిపించాయి. ఎదురుగా క్రీస్తు. పాపంతో చెడిపోయిన జీవితం జీవిస్తున్న తనను వెతుకుతూ వచ్చిన వ్యక్తి దాహానికి నీళ్ళు అడిగాడు. కానీ జీవజలము తన దగ్గరుందని, నిత్య జీవము ఇవ్వగలనని చెప్పాడు. ఈయన మెస్సియా కాదా? ఈయన మెస్సియా. ఆమెకు స్పష్టంగా అర్థమైంది. ఆమె చీకటి జీవితంలో ఒక వెలుగు ఉదయించిన క్షణం అది. ఆమె జీవితం పూర్తిగా మార్చబడిందనడానికి నిదర్శనంగా ఆమె ఆ కడవను అక్కడ పెట్టి పరిగెత్తుకొని వెళ్ళింది ఊరి ప్రజల దగ్గరికి. ఇంతవరకు తను సమీపించడానికి కూడా భయపడిన ప్రజల దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళింది. కేకలు వేసి అరిసి చెప్పింది, ఎలిగెత్తి చాటించింది, ఒక్కసారి నాతో రండి, నేను మీకు క్రీస్తుని చూపిస్తానంది. వెంట వేసుకొని వచ్చింది ఊరి ప్రజలందరినీ యాకోబు బావి దగ్గరికి. తనతో మాట్లాడిన ఆయన ఇంకా అక్కడ ఎదురు చూస్తున్నాడు. గుంపు గుంపంతా యాకోబు బావి దగ్గరికి చేరింది. ఆ స్త్రీ ఆయనను చూపించింది. నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈయన క్రీస్తు కాడా? నా పాపాన్ని చాలా స్పష్టంగా చూపించిన ఈయన క్రీస్తు కాడా? ఎవరి కోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ క్రీస్తు ఈయనే అని చెప్పింది. చూశారు ప్రజలందరూ. ఆమె చెప్పిన మాటల్ని బట్టి కాక వాళ్ళే స్వయంగా ఆయన క్రీస్తు అని గ్రహించారు.
ఆ పట్టణంలో ఆ రోజు పండగ జరిగింది. ఊరు ఊరంతా మారిపోయింది. ఇంతకుముందు అయితే ఆ ఊరు వాళ్ళంతా తాము చాలా నీతిమంతులం అనుకునేవాళ్ళు. ఎప్పుడైతే క్రీస్తు వాళ్ళ ఊరిలోకి వచ్చాడో, వారి జీవితాల్లోకి వచ్చాడో అప్పుడు అర్థమైంది, పాపము నీడలో మేము ఇంకా బ్రతుకుతున్నామని, స్వనీతిని ఆధారం చేసుకొని మాకు మేమే నీతిమంతులమని చెప్పుకొని బ్రతుకుతున్నామని అర్థమైంది. వాళ్ళ పాప జీవితాన్ని విడిచిపెట్టి ఆయన ఇచ్చిన సత్యాన్ని అంగీకరించారు. ఆయనను వారి జీవితంలోనికి ఆహ్వానించారు. ఆ దినమంతా వారికి పండగే. ఎందుకంటే వారి జీవితంలోకి క్రీస్తు వచ్చాడు. వాళ్ళు క్రిస్మస్ పండగని ఊరంతా జరుపుకున్నారు. మరి మీరెలా జరుపుకుంటున్నారు? మీ జీవితంలోకి క్రీస్తు వచ్చాడా? క్రీస్తు లేని జీవితం జీవితమే కాదు. రక్షణ ఇవ్వడానికి ఆయన సమీపంగా ఉన్నాడు. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మతగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ఆయన ఈ లోకానికి అరుదించిన ఉద్దేశమే పాపంలో పతనమైపోతున్న మన జీవితాలను బాగు చేయడానికి, రక్షించడానికి. పాపంతో పతనమైపోయిన ఆ స్త్రీ జీవితాన్ని రక్షించిన యేసు ప్రభు ఈరోజు నిన్ను నన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆహ్వానిద్దాం ఆయనని మన జీవితంలోకి. దేవుడు మీకు సహాయం చేయనుగాక.